ఇప్పుడు ఇక్కడ రా- రాజగోపాల్ రెడ్డి సార్ ఎట్లా చేస్తున్నాడు?
మంచిగానే చేస్తుంది.
మంచిగానే చేస్తుండా? మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు ఈ ఎలక్షన్లు వచ్చినాయి కదా, మున్సిపల్ ఎలక్షన్లు. ఈ మున్సిపల్ ఎలక్షన్లల్లో ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి మంచిగానే విజయం సాధిస్తారా వాళ్ళ మనుషులు?
సాధిస్తాడు మరి, అధికారం పార్టీ ఉంది కాబట్టి సాధిస్తాడు.
సాధిస్తారు.
సాధి సాధిస్తాడు.
అంతేనా? ఉందా పదాలు ఉందా సార్కు?
ఎందుకు లేదు, ఉంది ఉంది.
ఆ?
మంచిగా అరుచుకుంటుండా ఆయనకి ఆయనకు?
ఇప్పుడు ఏదన్నా ఏమన్నా ఆపద వచ్చినా ఏమంటే రెస్పాండ్ అవుతాడా?
వస్తుంది, అవుతాడు అవుతాడు సార్, రెస్పాండ్ అవుతాడు.
ఆ? ఆహాహాహా.
అవునా అలా నిజమేనా?
నిజమే సార్, అవుతాడు. ఎందుకు కాడు, ఇక్కడ ఏరియా ఆయనది కాబట్టి.
ఇప్పుడు అక్కడ మునుగోడు దగ్గర వైన్స్లు మధ్యాహ్నం తర్వాత ఓపెన్ చేపిస్తారు కదా, మరి ఇక్కడ కూడా అట్లా వస్తే బాగుంటుంది.
అవును, అట్లనే కావాలి సార్, అట్లనే కావాలి, అట్నే కావాలి.
ఆ? అట్నే కావాలి ఈడ కూడా.
మధ్యాహ్నమే కావాలి, ఒక గంట రెండు గంటలే ఉండాలి అది.
అంతేనా?
సాయంత్రం నాలుగు నుంచి పదిహేడు దాకా పెడితే, సాయంత్రం పెడితే
వద్దు వద్దే వద్దు, అట్లా మధ్యాహ్నం పూటనే ఉండాలి, సాయంత్రం మొత్తానికే వద్దు, బంద్ చేయాలి, బంద్ చేయాలి, వయసులే బంద్ చేయాలి.
సాయంత్రం మొత్తానికే బంద్ చేయాలి. ఆహాహాహా.
దానికైతే మంచిగానే ఉంటుంది సార్.
ఈ మీ అందరి నుంచి ఫీడ్బ్యాక్ తీసుకొని ఆ పని చేస్తున్నట్టు వాళ్ళు.
అది బంద్ చేయడం కరెక్టే సార్, మంచిదే సార్.
మంచిదే అంటావా? మరి వాళ్ళు మరి మేమైతే బతకాలంటారు కదా మరి వైన్ షాప్ వాళ్ళు.
అట్లా మస్తుగా అంటారు, అది లేకుంటే వేరే రకంగా కూడా బతకొచ్చు.
అంతేనా?
జనాలే చచ్చిపోతురు దాని గురించి, అవసరమేం సార్?
ఆ.
మా చూసిన పిల్ల
ఇది అంటే ఈ విషయంలో రాజగోపాల్ రెడ్డి గ్రేట్ అన్నట్టే.
అది చేయాలి, చేసడమే కరెక్ట్.
ఇప్పుడు వైన్స్ వాళ్ళకి కూడా ఏమైనా నష్టం అయితే నేను ఇస్తాను అంటుండు, వాళ్ళకు కూడా
ఇస్తాడు ఏదో రూపకంగా అయితే చూపిస్తాడు కదా సార్.
చూపిస్తాడు.
చూపిస్తాడు కదా సార్, చూపించడం అది చేయడం అయితే కరెక్టే కదా సార్.
సరే సరే.
ఎవరికైనా ఆరోగ్యాలకు మంచిదే, జనానికి మంచిదే. ఆయన పోయి తాగిపోయి ఒకదానికి రెండు మాటలు అనడం ఏంది? ఎన్ని మస్తు సమస్యలు వస్తున్నాయి దాని గురించి.
ఇక బేరం కూడా బంద్ చేసుకొని పోతుర్రు కొంతమంది తాగుతాందుకు వైన్స్ లోపల ఉంటే.
ఎందుకు బంద్ చేసుకొని పోతారు? ఎందుకు బంద్ చేస్తారు సార్?
ఆ, పో
పోతారు. ఆయన ఉండి కూడా నేను ఎన్నో ఉన్నాను ఫోన్ చేస్తుండు.
అమ్మ తాగుడు పోయి
ఆహా, తాగుడు పోయి
అవును మరి చెప్తారా?
స్వామి రంగా.
అట్లనే ఉంది సార్, అట్లా నడుస్తుంది కూడా. దాని గురించి ఏం ఉపయోగం ఏం లేదు సార్. బంద్ చేస్తే చాలా మంచిది అది, చాలా మంచిది అది.
చాలా మంచిది.